భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
భారత జనతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి.
నాలుగు వేదములు పుట్టిన భూమి.
త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి.
పంచశీల బోధించిన భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
విప్లవ వీరులు వీరమాతలు,
విప్లవ వీరులు వీరమాతలు,
ముద్దు బిడ్డలై మురిసే భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా,
సమతావాదము వేదముగా,
సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి,
లక్ష్యములైన విలక్షణ భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ ఆ ఆ. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ.
కోసం వెళ్ళాము, 2 సార్లు కూడా కలిశాము. వారు దయతో ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం విద్యార్థుల యొక్క అవసరాలను గుర్తించి వాళ్ళకి ఏం అవసరమో అనేది చాలా స్పష్టంగా విద్యా ప్రమాణాలని అభివృద్ధి చేయడంలో చాలా ముందుగానే, ఎందుకంటే గవర్నమెంట్ వచ్చినటువంటి 2 నెలల్లో మనకు పుస్తకాలు, బ్యాగ్స్ ఇవన్నీ కూడా సప్లై చేయడం అనేది మామూలు విషయం కాదు, మొత్తం స్టేట్ వైడ్. అందుకు వారికి ప్రభుత్వంకి మరియు మన సోమిరెడ్డి గారు ఎమ్మెల్యే గారికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పిల్లలకి ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంటే మాకు అడ్మిషన్స్ కూడా పెరుగుతున్నాయి సార్. కాకపోతే మీకు ఈ సందర్భంగా మీకు ఒక విన్నపం చేస్తున్నాం. ఇంతకుముందు మధ్యాహ్న భోజన పథకం ఉండేది, అందువల్ల పిల్లల అడ్మిషన్స్ కూడా బాగా ప్రభుత్వ కళాశాలలో పెరిగినాయి. ఈసారి కూడా మన ప్రభుత్వం ఇలాంటి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఏర్పాటు చేస్తే మా పిల్లలందరూ కూడా చాలా సంతోషిస్తారు. అందరూ పేద పిల్లలు ఎక్కడెక్కడో దూరం నుంచి వస్తున్నారు, వాళ్ళు ఆటోలో వేసుకొని.
లేదు సార్, లేదు. స్కూల్స్లో అత్యధిక మార్కులు సంపాదించినటువంటి తెలివితేటలు గల పిల్లలు పల్లెటూరు నుంచి వస్తున్నారు. వాళ్ళకి ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు కలిగిస్తే మంచి ఉత్తీర్ణత సాధించిన అవకాశం ఉంది. Last year Sravya secondary MPC అమ్మాయి 977 మార్కులు సాధించారు ఇక్కడ ఈ కళాశాల. చాలా పేద అమ్మాయి. వాళ్ళు ఇక్కడ కాగితాలపూర్లో ఉంటారు. 975 స్టేట్ 7th rank వచ్చింది సార్ గవర్నమెంట్ సెక్టార్లో. కానీ ఇంకా వీళ్ళకి మధ్యాహ్న భోజన పథకం పెట్టడం వల్ల పిల్లలు ఆకలితో లేకుండా పూర్తిగా వాళ్ళు మధ్యాహ్న భోజనం తిని ఇక్కడ కాలేజీలో పూర్తిగా చదువుకొని ఇంటికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సౌకర్యాన్ని మాత్రం మేము కలిగించాలని మా విద్యార్థుల తరపున, మా అధ్యాపకుల తరపున మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you very much. Books పంపిణీ ఉండింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత మధ్యాహ్న భోజన పథకం పోయింది, ప్లస్ బుక్స్ కూడా లేవు, ఫ్రీ బుక్స్ రాలా. మన ప్రభుత్వం అందరికి కూడా విద్యార్థులకి ఉచిత బుక్స్ ఇచ్చింది. మరి అదేవిధంగా మనం అందరం కూడా హ్యాపీగా చదువుకోవడానికి సంతోషంగా మధ్యాహ్నం ఎలాంటి ఆకలితో ఇంటికి వెళ్లకుండా వెళ్ళే విధంగా మరి ఏర్పాటు చేయాలని వారిని మనం కోరుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఇవన్నీ కిట్స్ అన్ని పంచుతున్నాడంటే ఈ కాలేజీని ఈ మనుబోల్లో ఉండింది. అక్కడ అందరికి డిస్టర్బెన్స్ అని చాలా ఇబ్బందులు పడే రోజుల్లో ఆయన మంత్రిగా మన మనుబోలుకు వచ్చినప్పుడు అందరూ ఆయనకి రిప్రజెంట్ ఇచ్చాము. ఇక్కడ ఈ స్థలాన్ని, ఈ జూనియర్ కాలేజీని ఆయన అధికారులతో మాట్లాడి ఇంత విశాలమైన ప్రదేశాన్ని ఇక్కడ కట్టించి ఆయనే ఆ రోజు దీన్ని ఓపెనింగ్ ఆయనే, శంకుస్థాపన ఆయనే చేశాడు. ఈ రోజు మళ్ళీ ఈ స్కూల్కి ఆయన వచ్చి మీ అందరి భవిష్యత్తుకి, చదువుకి, విద్యార్థుల మీద ఆయనకుండే అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ డిగ్రీ కాలేజీని బాగా అభివృద్ధి చేసినాడు. కావాలని అందరూ కోరుకుంటున్నాం.
సంతోషం. ఈ కాలేజీ ఎన్ని ఎకరాలు ఇది ల్యాండ్? 3 ఎకరాలు. సో దీంట్లో శంకుస్థాపన చేయటం 2017 జూన్ 29 శంకుస్థాపన చేయటం, 2018 నవంబర్ 22 ప్రారంభోత్సవం చేయటం నిజంగా చాలా సంతోషం. రెండు నా చేతుల మీదుగానే జరిగాయి. ఇక్కడ పిల్లలు అందరూ కొంచెం పక్కకి రండి సార్. కూడా గవర్నమెంట్ కాలేజీలో వచ్చినాయి. గతంలో పాత రోజుల్లో స్కూల్స్ ఉండేది లేదు, హాస్టల్స్ ఉండేది లేదు, ఎక్కడో ఒక దగ్గర ఉండేది. అక్కడికి సైకిల్ తొక్కుని బస్సుల్లో పోయి చదువుకుని వచ్చి పెద్ద స్థాయికి పోయిన వాళ్ళు ఉన్నారు. దేశంలోనే అత్యున్నత స్థాయికి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ చిన్న చెరుకూరు ఇట్రండి ఈ సైడ్ రామారావు గారు, ఆ పెద్ద ఆయన అబౌట్ ఎన్ని సంవత్సరాల క్రితం సురేంద్ర ఆయన ఒక హాస్టల్ పెట్టాడు. అక్కడ చదువుకొని చాలామంది ఎస్సీలు, ఎస్సీలు, బీసీలు, అదర్ క్యాస్ట్ ఓసీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయినారు ఆ హాస్టల్లో చేరి చదువుకొని. అటువంటి దాతలు ఎంతోమంది ఉంటారు. ఆ తర్వాత జన్మభూమి కార్యక్రమం బాబు గారు మొదలుపెట్టారు. ఎక్కడ దేశ విదేశాల నుంచి వచ్చి 70% గవర్నమెంట్ ఇస్తే ఆ 30% వాళ్ళు కంట్రిబ్యూట్ చేసి రోడ్లు వేయించుకున్న వాళ్ళు ఉన్నారు, బిల్డింగ్లు కట్టించిన వాళ్ళు ఉన్నారు స్కూళ్ళకి, కాలేజీలకి, అన్నిటికీ. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊరుంది, 97లో జనవరిలో జన్మభూమి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. నేను అప్పుడు ఆ 30%, 20% నేను కంట్రిబ్యూట్ చేశాను, 10% జనం దగ్గరుండి శ్రమదానం చేశారు. ఇప్పుడు 97 ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? 27 ఇయర్స్. ఇప్పటికే ఆ రోడ్డు చెక్కు చెదరలే, అంత క్వాలిటీ. గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్లో రోడ్లు లేచిపోతున్నాయి. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ వేసిన రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు లేవు, కానీ శ్రమదానంతో వేసిన పనులు ఉన్నాయి. అట్లా ఎంతోమంది దాతలు ముందుకొచ్చి అనేక ప్రయోజనాలు ప్రజలకు కల్పించారు. 2-3 డిమాండ్స్. ఒకటి, 250 మంది పిల్లలు ఉన్నారు, బుక్స్ పంపిణీ అంతకుముందు లేదు. ఇప్పుడు మన Lokesh Babu young hero, education మినిస్టర్గా యువగళం అని చెప్పి ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడు. యువగళం అని వేల కిలోమీటర్లు నడిచి మన ఊరికి కూడా వచ్చాడు, ముత్తుకూరికి. ఈరోజు నిజంగా ఆయన గళం ఇప్పాడు. ఫస్ట్ ఇక్కడ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రారంభం నిన్న పొదలకూరులో కూడా మొన్న నేను డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చా. అయితే వీళ్ళనేది అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో బిఫోర్ 19 జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజెస్లో కూడా లంచ్ ఉండింది. ఇప్పుడు ఆ లంచ్ కార్యక్రమం మన బిడ్డ ఎత్తేసాడు. లాస్ట్ టైం 5 ఇయర్స్లో ఉన్న మన అప్పటి ముఖ్యమంత్రి ఎత్తేసాడు. అది మళ్ళీ స్టార్ట్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. అది కూడా లోకేష్ బాబు గారి దృష్టిలో లంచ్ కూడా రివైవ్ చేయమని చెప్పేసి నేను అడుగుతానని చెప్పేసి మనం చేస్తున్నా.
ఇక్కడ డిగ్రీ కాలేజీకి ఈ ల్యాండ్ సరిపోద్దా? 3 ఏకర్సా చాలదా? ఒక డిగ్రీ కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల వచ్చేదానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తాను. ఈరోజు మార్నింగ్, ఈరోజు ఉదయం ఆ చింతూరు పెళ్ళికి పోయేసి వచ్చా. ఆ కలెక్టరేట్కి పోతూ ఫస్ట్ పెళ్ళికి వెళ్ళా. పెళ్లి కొడుకుని ఏం చేస్తున్నావు అన్నా, సాఫ్ట్వేర్ అన్నాడు. పెళ్లి కూతుర్ని ఏం చేస్తున్నావు అన్నా, సాఫ్ట్వేర్ అన్నది. ఇద్దరు సాఫ్ట్వేర్ అంటే ఎంత ఉంటుంది జీతం? మినిమం 50,000, 1,00,000 రూపాయలు. సమ్టైమ్స్ ఒక్కొక్కరికి 70,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు వచ్చేవాడు సాఫ్ట్వేర్ ఉంటారు. ఇంకా ఎక్కువ వచ్చేవాడు ఉండారు, లక్ష లక్షలు వచ్చేవాడు ఉండారు. నేను పదే పదే చెప్పా, లాస్ట్ ఇయర్ I think జూన్లో 10 పెళ్ళిళ్ళకి అటెండ్ అయినా. ఏంటే కదా, ఇటు చూస్తే కదా, నేను పోతే పెళ్ళికి ఆశీర్వదించేటప్పుడు పెళ్లి కొడుకుని ఏం చేస్తున్నావు అని అడుగుతా, పెళ్లి కూతుర్ని అడుగుతా. ఆ రోజు అయితే ఆశ్చర్యం, 8 జంటలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సాఫ్ట్వేర్, ఒక జంట ఇద్దరు డాక్టర్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. 10వ జంట మాత్రం డిఫరెంట్గా చెప్పారు. అమ్మాయి గ్రాడ్యుయేటు, అబ్బాయి వాళ్ళ నాయన కంపెనీలో వర్క్ చేస్తున్నాను అన్నాడు ఫ్యాక్టరీలో. అది ఈరోజు ట్రెండ్. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు 94లో, అంతకుముందు ఆ ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి కానీ ఆ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి తెచ్చేదానికి కానీ ఎవరు చొరవ చూపిస్తారు. దేశంలోనే హైదరాబాద్లో ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ని తీసుకొచ్చి ఒక ఫారిన్ కంట్రీస్ లాగా ట్రెండ్ క్రియేట్ చేసిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అది కొనసాగుతూ ఉంది, ఈరోజు అది కొనసాగుతూ ఉంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లేదా అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, 50,000 వచ్చింది, సంవత్సరానికి ఎంత? 6 లక్షలు. 6 లక్షల ఆదాయం రావాలంటే ఎన్ని ఎకరాలు కావాలా?
50 ఎకరాలు కూడా చాలు.
20 ఎకరాలు చాలు. మీ తల్లిదండ్రులకి ఎంతమంది ఉంది 20 ఎకరాలు? ఏదో కొద్ది మందికి, ఒకరికో ఇద్దరికో 5 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు, ఎకరా, ఆ ఎకరాలు లేనివాడు కూడా ఉంటాడు. కానీ ఒక్కరికి ఉద్యోగం వస్తే 20, 30, 40 ఎకరాలు. ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఒక టీచర్కి ఎంత, ఈరోజు లెక్చరర్కి ఎంత? 1,00,000 రూపాయలు, 1,50,000. రిటైర్ అయిన తర్వాత వాళ్ళు బతికున్నంత వరకు. ఆ తర్వాత వాళ్ళ సతీమణి ఉంటే ఆమె బతికున్నంత వరకు ఎంత వస్తుంది పెన్షన్? 70,000, 80,000, లక్ష రూపాయలు. గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. మీరు ఏదైనా ఒక స్మాల్ చదువుకొని ఒక ఎంటర్ప్రినర్గా పోయినారు, స్టార్టప్ కంపెనీ పెట్టారు, డిఫరెంట్. ఇప్పుడు అంబానీలు, అనిల్ అంబానీలు, అదానీలు వాళ్ళు కోటీశ్వరుల కంపెనీల్లో పుట్ల, కుటుంబాల్లో పుట్ల. అంబానీలు అయితే వాళ్ళ నాయన చాలా చిన్న స్థాయి నుంచి, పెట్రోల్ బంకు పంపు నుంచి. ఎందుకని ఏంటంటే ఎవరికి ఏది అసాధ్యం కాదు అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. ఒక టార్గెట్, అది చదువుల్లో అయినా, ఉద్యోగాల్లో అయినా, ఉపాధిలో అయినా, పరిశ్రమల్లో అయినా, దేంట్లో అయినా, రాజకీయాల్లో అయినా ఏదైనా ఒక టార్గెట్, ఆ లక్ష్యాలు పెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి క్రమశిక్షణగా ఇప్పుడు ఉన్నాయి. లాస్ట్ 5 ఇయర్స్లో రప్చర్ అయిపోయింది. విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. ఎక్కడ కావాలంటే అక్కడ డ్రగ్ మాఫియాలు తయారైపోయినాయి. వాటి జోలికి పోబాకండి. అయితే ఈ బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత తాట తీసేస్తాడు ఎవరైనా డ్రగ్స్ వస్తే. అంతకుముందు మాదిరి కాదు, ఆ ఛాన్స్ లేదు. అయినా మీరందరూ మగపిల్లకాయలు అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అందరూ ఇంటర్మీడియట్ అయినా ఇక్కడ ఉండేవాళ్ళు ఎవడు 6th class 7th. Manubolu government junior college ఈరోజు బుక్స్ డిస్ట్రిబ్యూషన్, పుస్తకాల పంపిణీ కార్యక్రమం. అది లాస్ట్ 5 ఇయర్స్లో లేదు. లోకేష్ బాబు రావటం తన ముద్ర వేసుకున్నాడు. జూనియర్ కాలేజెస్ అన్నింటిలో స్టూడెంట్స్కి ఫ్రీగా బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఒకటి. ఈరోజు ఆ పుస్తకాల పంపిణీకి రావడం జరిగింది. ఇది 2017లో జూన్లో నేను మంత్రిగా దీనికి శంకుస్థాపన చేశాం. మళ్ళీ 18లో నవంబర్లో ఈ కాలేజీ ప్రారంభం చేశాం. ఇది కంఫర్టబుల్గా బిల్డింగ్ అప్పుడు అన్నీ కట్టించాం. అయితే వీళ్ళు ఇక్కడ 2 కోరికలు కోరారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజనం, స్కూళ్లతో పాటు హై స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్తో పాటు మధ్యాహ్నం భోజనం ఉండింది. అది గత ప్రభుత్వం ఎత్తేసింది. ఈ పిల్లలకి కన్వీనియంట్గా ఉండాలంటే వాళ్ళు సాయంత్రం కూడా ఇక్కడ ట్యూషన్స్ అవి ఇక్కడే చెప్పాలంటే వాళ్ళు మధ్యాహ్నం భోజనం పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఆ లెక్చరర్స్, ప్రిన్సిపాల్, పిల్లలు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా నేను లోకేష్ బాబు గారి దృష్టిలో పెడతానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఇక్కడ 3 ఎకరాల స్థలం, దీంట్లో జూనియర్ కాలేజీ పెట్టడం అనుకూలమా లేదో కూడా పరిశీలిస్తాం. వీలైతే College, degree కళాశాల, ఆల్రెడీ జూనియర్ కాలేజ్ ఉంది.
Sir, degree sir.
డిగ్రీ కాలేజీ పెట్టేదానికి ఈ స్థలం సరిపోతుందా లేదా, ఇక్కడ నామ్స్ ప్రకారం పెట్టిన ఉందా లేదా, లేదా ఎక్స్టెంట్ పక్కన ఏమన్నా సమ్ అదర్ ఎక్స్టెంట్ ఏమన్నా ఉందా, ఇంకా అడిషనల్ ల్యాండ్ ఉందా చూసేసి దానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను.